నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదల కారణంగా దెబ్బతిన్న పంటలు, వంతెనలు, రహదారులు, ప్రాజెక్టులను సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించారు. లింగంపేట మండలం లింగంపల్లి కూడ్డు వంతెనను సందర్శించి అక్కడ తాత్కాలిక మరమ్మతులు చేయడం కాకుండా శాశ్వత వంతెన నిర్మాణానికి అధికారులను ఆదేశించారు. అనంతరం సీఎం రైతు పొలాలను పరిశీలించి మహిళా రైతులతో మాట్లాడారు. తమ ప్రభుత్వం రైతుల పక్షపాతి అని, రైతులకు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తుందని సీఎం తెలిపారు.
అధ్యక్షులు, వివిధ హోదాలో ఉన్న అన్ని అధ్యక్షులు కూడా, మరియు ప్రత్యేకంగా సార్ మా దగ్గర ఆఫీసర్లు ఆర్డీఓ గారు, మరి డిఎస్పీ గారు, మరి నాయకులందరూ కలిసి పోచారం ప్రాజెక్టు 103 సంవత్సరాల కిందట నిజాం గారు కట్టిన ప్రాజెక్టు సంపదను, మరి పూర్వీకుల సంపదను కాపాడుకోవడానికి ఒక ఉద్యమం లాగా 4000 ట్రాక్టర్లు మొత్తం ఎల్లారెడ్డి చరిత్రలో ఎప్పుడు లేని విధంగా అన్ని రోడ్లు తెగిపోయి, ఇప్పుడే మీకు బస్సులో కూడా చెప్తున్నాను సార్, నిజంగా మనస్ఫూర్తి కూడా నేను మీకు ముఖ్యమంత్రి గారికి సెల్యూట్ కొడుతున్న ఒక ఎమ్మెల్యేగా సార్. ఎందుకంటే ఆ రోజు వర్షం పడి విపరీతం వర్షంలో బొగ్గు గుడిసె దగ్గర 14 మంది ట్యాంకర్ల మీద ఎక్కి అర్తనాదాలు అరుస్తుంటే నా కళ్ళతో నేను చూసిన, నా చెవులతో విన్నాను. ఆ రోజు డిఎస్పీ గారు, మరి అధికార బృందం, ఎస్డిఆర్ఎఫ్ అనే ఒక మంచి సంస్థను ఇవాళ మనము ఎక్కడ కూడా క్యాజువాలిటీస్ లేకుండా, ఎక్కడ కూడా లేకుండా ఇంత విధ్వంసం జరిగినప్పుడు కూడా తీసుకురావడానికి ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా మరి వాళ్ళ టీం కూడా మనస్ఫూర్తిగా చెప్తూ, సుమారు 64 ట్యాంకులు తెగిపోయినాయి. మరి ఎన్నో 20 నుంచి 30 వేల ఎకరాల విధ్వంసం జరిగింది. మేటలు పెట్టిండ్రు. చిన్న సన్నకారు రైతులు చాలా మంది ఉన్నారు. ఒక రెండు ఎకరాలు కూడా లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దాంట్లో ఇసుక పెడితే వాళ్ళ ఇసుక తీయడానికి 4-5 లక్షల రూపాయలు అవుతుంది సార్. అట్లాంటి పరిస్థితి ఉన్నది.
ప్రజల మధ్యన ఉండాలి కాబట్టి ఇక్కడికి వచ్చారు. కాంగ్రెస్ పార్టీ మీ అందరిది. ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి బీదవారికి జరిగిన నష్టం, ప్రకృతి విలయతాండవం అయినప్పటికీ కూడా వీలంత వరకు ఆదుకోవాలన్న తపనతోనే ఇక్కడకు రావడం జరిగింది. అన్ని విధాలుగా మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం ముఖ్యమంత్రి చేస్తారు.
మీ స్థానిక శాసనసభ్యుడు మిత్రుడు మదన్ మోహన్ రావు గారు మీ కష్టం ఉన్నన్ని రోజులు మీతోనే ఉండి రాత్రి పగళ్ళు పనిచేసి మిమ్మల్ని ప్రాణ నష్టము, ఆస్తి నష్టము జరగకుండా మీకు ఒక మనోధైర్యాన్ని ఇచ్చి వారు మిమ్మల్ని కాపాడుకున్నారు. ఈరోజు ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా మీ శాసనసభ్యుడు, మీ అభిమాన నాయకుడు పూర్తిగా మీ వెంబడి ఉండి చాలా మంది ప్రాణాలను కాపాడిండు.
అంతా బాగున్నప్పుడు మనకు అందుబాటులో ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కష్టం ఉన్నప్పుడు తోడు ఉండేవాడే నాయకుడు. ఎప్పుడైతే ప్రజలకు కష్టం ఉంటుందో, మన ఎన్నుకున్న ప్రజలు కష్టాలలో ఉంటారో ఆ సందర్భంలో మీ పక్కన నిలబడేవాడే నాయకుడు. మీ ఎమ్మెల్యే గారు మీకు అందుబాటులో నిలబడి మీకు కావాల్సిన సహాయ సహకారం అందించడమే కాకుండా ఈరోజు ప్రభుత్వం మొత్తాన్ని ఎల్లారెడ్డి శాసనసభ నియోజకవర్గానికి తీసుకొచ్చిండు. ప్రభుత్వంలో ఉండే ముఖ్యమంత్రిని, సీతక్కను, రెవెన్యూ మంత్రిని, పిసిసి అధ్యక్షుడిని అందరిని కూడా మీ దగ్గరికి తెచ్చిండంటే మీ ప్రాంతము, మీ ప్రజలకు వచ్చిన కష్టము నష్టాన్ని ఈరోజు సరిదిద్దడానికి.
పొలాలన్నీ పోయి చాలా ఇబ్బందులు చాలా వచ్చింది సార్. ఇళ్ళల్లోకి బాగా భయం భయంగా ఉండిపోయినాం సార్. ఇళ్ళల్లో కూడా చాలా ఇబ్బంది.
పంట మొత్తం పోయిందా? మొత్తం ఏంది మరి పరిస్థితి? పిల్లలు ఎంతమంది? బిడ్డన ఏం చదువుకుంటున్నారు?